ఆధ్యాత్మిక వాస్తవికతను, వాటి ప్రాథమిక సత్యాలను, ఆధ్యాత్మిక విజ్ఞానాన్ని వ్యాప్తి చేసే లక్ష్యంతో ధ్యానయోగి బ్రహ్మర్షి పితామహ పత్రీజీ రూపొందించిన అపురూప channel pyramid meditation Hindi channel. మతాలకతీతంగా ఒక నూతన ఆధ్యాత్మిక విభాగాన్ని, శాకాహార విశిష్టతను, పిరమిడ్ శక్తి పట్ల అవగాహనను కలిగించే ఉద్దేశంతో పత్రీజీ రూపొందించిన మహోన్నతమైన ఛానలే PMC Hindi ఛానల్. అతిరథ మహారథులెందరో సారథ్యం వహిస్తున్న ఈ ఛానల్ రోజురోజుకి దినదినాభివృద్ధి చెందుతూ ప్రపంచంలోనే ఏకైక మెడిటేషన్ ఛానల్గా ప్రసిద్ధికెక్కింది. PMC Hindi ఛానల్ను ఓ ఆశావహ దృక్పథంతో అభివృద్ధి చేయడానికి, పత్రీజీ కలల సాకార రూపానికి ధ్యానాసక్తి పరుల అందరి సహకారంతో ముందుకు నడుస్తున్నట్లు ఈ channel managing director, chief executive officer Alekhya Sastry చెబుతున్నారు. ఉత్తర భారతంలో ధ్యానలహరిని ఎంతో ఘనంగా ధ్యానాన్ని, జ్ఞానాన్ని PMC Hindi ఛానల్ ద్వారా వాళ్ల కృషితో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్స్ దీప్తి నాదెండ్ల గారు మరియు ధ్యానరత్న పివి రామరాజు గారు అద్భుతంగా నిర్వహిస్తున్నారు. PMC Hindi ఛానల్ ఓ ఛానల్ మాత్రమే కాదని, అదొక మానవ జీవితాలలో నూతనోత్తేజాన్ని తీసుకొచ్చే ఓ సరికొత్త ప్రయోగమని, పత్రీజీ ఆశించిన ధ్యాన శాకాహార జగత్లకు ఈ ఛానల్ ఎంతగానో దోహదం చేస్తుందని ఈ ఛానల్ సంచాలకులు అనిల్ భారతి చెబుతున్నారు. పిఎస్ఎస్ఎం చేసే సమస్త కార్యక్రమాలను హిందీ మాట్లాడే ప్రతి భారతీయునికి అందించడానికి ఉద్దేశించిన మహత్తర ఛానల్ PMC Hindi ఛానల్ అని ఈ ఛానల్ మరో సంచాలకులు మహేష్ అగర్వాల్ చెబుతున్నారు. జి బాలకృష్ణ, వసంత శాస్త్రి, ఆనంద్ కుమార్లు డైరెక్టర్లుగా వ్యవహరిస్తూ ఛానల్ అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్నారు. అలాగే సిఓఓగా అమూల్య శాస్త్రి, సిటిఓగా జ్ఞానసాయిరెడ్డిలు ఈ హిందీ ఛానల్కు తమ బాధ్యతలు నిర్వర్తిస్తూ ఛానల్ను హిందీ భాష మాట్లాడే వారందరికీ అందుబాటులోకి తీసుకురావడానికి అహర్నిశలు శ్రమిస్తున్నారు.
అలాగే పిఎస్ఎస్ఎం సహ వ్యవస్థాపకురాలు శ్రీమతి స్వర్ణమాల పత్రీజీ ఆశీస్సులతో విరాజమానమవుతున్న ఈ ఛానల్కు దాట్ల హనుమంతరాజు, సిబిఐ మాజీ director Padmashri D R Karthikeyan, Krishnamohan, Pyramid Valley సంరక్షకుడు Shreyans Daga, Buddha C E O P Chandrasekhar, Govindasai Pyramid వ్యవస్థాపకుడు సురేంద్ర చడ్డా సలహాదారులుగా వ్యవహరిస్తున్నారు. బ్రహ్మర్షి పితామహ పత్రీజీ ఆశయాలకు అనుగుణంగా రూపొందించిన ఈ హిందీ ఛానల్ ధ్యాన విజ్ఞాన విలువను అవగతం చేసే అద్భుత కార్యక్రమాలకు నడుంబిగించి నిరంతరం తన సేవలు అందిస్తోంది.
మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మీ Pyramid Spiritual Societies Movement, the Pyramid Spiritual Trust, Hyderabad.